Hi friends, group 2 dates ఎప్పుడు ఉంటాయి, మెయిన్స్ ఎగ్జామ్స్ ఎప్పుడు జరుగుతాయని మనలో చాలామందికి ఆసక్తి ఉంది. కానీ ఇంతవరకు ఏపీపీఎస్సీ చైర్మన్ అపాయింట్మెంట్ కాలేదు. మనకు సాధారణంగా మేధావులు, ఏపీపీఎస్సీ గ్రూప్ సభ్యులు నవంబర్లో ఉండొచ్చని హింట్ అని ఇస్తున్నారు. కానీ అది వాస్తవానికి దగ్గరగా లేదు. ఇక అక్టోబర్లో జరుగుతుంది అనుకుంటే టెట్ ఎగ్జామ్స్ ఉన్నాయనేది అంతా. సో దీన్ని ప్లాన్ చేసుకొని మన ఉద్యోగానికి సెలవు పెట్టి చదవడమా లేదా మన ఆర్థిక పరిస్థితిని బట్టి ప్లాన్ చేసుకోవడమా అనేది మన చేతిలో ఉంటుంది. సో రిలాక్స్గా వండుకోకుండా ఎగ్జామ్స్ ఒక నెలలో ఉంటాయని ఫీల్ అయ్యి బాగా చదవండి. నేను అట్లే ఫాలో అవుతున్నాను. సో మెయిన్గా చెప్పొచ్చేది ఏమంటే, ఈ టయాన్ని ఎక్కువగా ఈ సంస్థలు అంటే కోచింగ్ ఇచ్చే సంస్థలు ఉపయోగించుకుంటున్నాయి. మా దాంట్లో చేరండి, మా దాంట్లో చేరండి అని అంటున్నాయి. అట్లా దాంట్లో కాకోకుండా మీ శక్తిని, మీ జ్ఞాపక శక్తిని, మీ టాలెంట్ మాత్రమే నమ్ముకోండి. అట్లయితే ముందుకు పోతారు. ఇప్పటి నుంచి స్టార్ట్ చేసే వాళ్ళకైతే కోచింగ్ అవసరము. కొంచెం 2-3 సార్లు రాసి ఒక రకంగా ఏజ్ ఉండే వాళ్ళకైతే ఏం అవసరం లేదు. ఉండే బుక్కుల్ని చదువుదాము, గట్టిగా చదువుదాము. ఇంకొక విషయం ఏమంటే, కొంచెం ఏజ్ అయిన వాళ్ళు ఎట్లా చేస్తారంటే లాస్ట్ ఉద్యోగమైనా మనకు కానీ ఉబ్బాసాలంటారు. అట్లా కాకోకుండా ప్రిపేర్ అయితే ప్రిపేర్ అవుతున్నాము, గట్టిగా నెంబర్ 1 పోస్ట్కి ప్రిపేర్ అవుతాము. నా అభిమానులు, నా సబ్స్క్రైబర్లు కూడా ఇలాగే ప్రిపేర్ అవుతారని అనుకుంటున్నాను. టైం వేస్ట్ చేయకోకుండా నవంబర్లో ఉంటుంది ఎగ్జామ్ అని ప్రిపేర్ కండి పక్కా. తక్కువ అయితే ఫిబ్రవరిలో ఉంటుంది. ఇది ప్రస్తుత పరిస్థితి. ఈ పరిస్థితి అంచనా పెట్టుకొని మన కుటుంబ పరిస్థితిని అంచనా వేసుకొని చదవండి. All the best. Me simhapraveenkumar.